నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్. నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీకి పనిచేస్తున్నాను. వికలాంగుల పెన్షన్ గురించి పూర్తి సమాచారం ఒక వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, వికలాంగుల పెన్షన్కి సదరన్ సర్టిఫికేట్ ఎలా అప్లై చేయాలి, ఓకేనండి. DHMO pension ఎలా పొందాలి, ఆల్రెడీ 6,000 వస్తున్న పెన్షన్ 15,000 రూపాయల పెన్షన్ మార్చుకోవడానికి అవకాశం ఉందా, ఓకేనండి. ఇంకా ఒకవేళ మీరు అనుకున్న పర్సంటేజ్ కానీ అందులో రాకపోతే సదరన్ సర్టిఫికేట్లో మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఏమైనా ఉందా, ఓకేనండి. ఇంకా కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి, ఒకవేళ ఇవన్నీ ఉన్నా సరే మనకు కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, సో ఈ యొక్క డీటెయిల్స్ గురించి మన యొక్క వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో ఎవరైనా ఇప్పటికీ చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సరే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మనకి యొక్క ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. సో అలాగే ఇప్పుడు ఒక <clears throat> ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే, సదరం సర్టిఫికేట్ అనేది వికలాంగుల పెన్షన్కి అతి ముఖ్యమైన పత్రం అండి. సో సదరన్ సర్టిఫికేట్ ఎలా అప్లై చేసుకోవాలి? సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకునే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అప్లై చేసినప్పుడు ఓటీపీ అడుగుతుంది. సో కంపల్సరీ ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. రీసెంట్గా ఒక సోదరుడు వచ్చి తెలిసిన వ్యక్తే సదరన్ సర్టిఫికేట్ బుక్ చేసుకోవడానికి వచ్చారు. చూసుకొని వస్తే ఇంకప్పటికి స్లాట్లో వేకెన్సీ ఉన్నాయి. వస్తే సదరన్ బుక్ చేసేసరికి వాళ్ళ తాతగారు అనుకుంటా ఓటీపీ లింక్ లేదు. ఆ టైంకున్న స్లాట్లు మిస్ అయిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ అది వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. ఒకవేళ ఇంప్రాపర్గా టైం టు టైం ఉంటే అప్పటికే స్లాట్ బుక్ అయ్యేది, ఇప్పటికి వెరిఫికేషన్ అయిపోయింది హాస్పిటల్లో. సో what ever ఇలాంటి మిస్టేక్స్ అన్ని జరగకుండా ఉండకూడదని నేను ముందుగా ఈ యొక్క వీడియో చేసి అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దామని అనుకుంటున్నానండి. సో సదరన్ సర్టిఫికేట్ బుక్ చేసేటప్పుడు మెయిన్గా ఐదు డిసీజ్ మీద ఉంటుందండి. ఓకేనండి, 5 డిసీజ్ మీద ఉంటుంది. First thing locomotive and orthopaedic. మన ఫిజికల్గా ఏమైనా సరే కాలు చేయి కానీ వీల్ చైర్ కానీ ఇలాంటి పరిమితమైనా సరే పక్షవాతం కానీ ఇలాంటివి అయితే సరే లోకోమోటివ్ అండ్ ఆర్థోపెడిక్. ఓకేనండి. సెకండ్ హీరింగ్ ఇంప్లిమెంట్, అంటే వినికిడి ప్రాబ్లం వల్ల వచ్చే వాళ్ళు కూడా పెన్షన్ వస్తుందండి. So maximum of the cases ఏంటంటే పెన్షన్ అనేది హీరింగ్ ఇంప్లిమెంట్. ఎందుకంటే అవి ఎక్కువ ఇవ్వడానికి కారణాలు ఏమై ఉండొచ్చు కానీ మేబీ దళారుల ద్వారా కానీ లేదంటే ఎక్కువగా అవి ఇచ్చడం వల్ల కానీ అవి ఎక్కువగా ఉంటున్నాయి. Maximum of the cases hearing implement southern సర్టిఫికేట్లు. నెక్స్ట్ I disease అనమాట. ఏదైనా కళ్ళు విజువల్ ఇంప్లిమెంట్ ఏదైనా కనిపించకపోయినా సరే దాని పర్సంటేజ్ బట్టి దానికి ఒక పెన్షన్ ఇస్తారు. Next mental illness, mental retardedness, ఇది కూడా బుద్ధిమాంద్యం కానీ మైండ్ సరిగా పనిచేయకపోవడం కానీ ఇలాంటి వాటికి కూడా పెన్షన్ ఇస్తారు. సో మెయిన్గా 5. ఓకేనండి. 5 ఏంటంటే locomotive and orthopaedic, hearing implement, visual implementation, orthopaedic, medical illness, mental retardedness, mental illness. So 5 కూడా మనకి ఈ యొక్క సదరన్ సర్టిఫికేట్లు అనేది స్లాట్ బుక్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో మనం ఓటీపీ చేసుకున్నాము, మన దగ్గర ఆధార్ కార్డు ఒకటి తీసుకున్నాము, అలాగే 2 పుట్టుమచ్చలు అనేది వాళ్ళు మ్యాండేటరీ చెప్పాల్సి వస్తుంది. సో అవి చెప్పినప్పుడు అప్లై చేస్తాం. ఓకే, మనం అప్లై చేసినప్పటికీ ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుంది అంటే ఇప్పుడున్న సమాచారం ప్రకారం 365 డేస్ కూడా ఓపెన్ అవుతుందండి. 365 డేస్ కూడా ఓపెన్ అవుతుంది. వాళ్ళు ప్రాసెస్ ఎప్పుడు చేస్తారంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ చేస్తారు, యాక్టివ్లో ఉంచుతారు. అప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకుని మిగతా తర్వాత ఫిల్ అయిన తర్వాత కూడా అప్లై చేసుకుంటే వాళ్ళు వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. నెక్స్ట్ టైం ఎప్పుడైతే 3 మంత్స్కి ఓపెన్ చేస్తారో, ఒక హాస్పిటల్ దగ్గర దగ్గర సపోజ్ 2000 ఓపెన్ చేస్తే నెక్స్ట్ ఎవరైతే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారో ముందు వాటిని ఫిల్ చేసి తర్వాత మిగతా వాటికి అప్పుడు అప్లై చేసుకోవడానికి అవుతుంది. వాళ్ళు ఓపెన్ చేయడం ఎవ్రీ 3 మంత్స్కి ఓపెన్ చేస్తారు. మనం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్లో మనం ముందుంటే మనకు ముందు ఇస్తారు, లేదంటే మనకు వెయిటింగ్ లిస్ట్లో ఉంటే వెయిటింగ్ లిస్ట్ ఇస్తారు. సో ఇలా ఉంటుంది. సో మనం అప్లై చేసాం, వెళ్ళాం, మనం అనుకున్నట్టుగానే వచ్చింది, 40% అబోవ్, 85% అబోవ్ వచ్చింది. ఒకవేళ ఏవైనా కారణాల వల్ల రిజెక్ట్ చేసినా, 39% చేసినా సరే ఏంటి, మళ్ళీ సదరన్ సర్టిఫికేట్ కోసం సచివాలయానికి వెళ్ళి ఫస్ట్ అపీల్ అని ఉంటుంది. ఫస్ట్ అపీల్లో మళ్ళీ ఇంతకుముందు మీరు చేసిన జనరల్ అపీల్, తర్వాత అనేది ఫస్ట్ అపీల్ ఉంటుంది. ఫస్ట్ అపీల్లో కూడా మీ యొక్క రిక్వెస్ట్ని రైజ్ చేయొచ్చు. రైజ్ చేసి అగైన్ అదే హాస్పిటల్ కానీ మీకు నచ్చిన హాస్పిటల్ కానీ చేసి అప్పుడు మీరు అనుకున్నది వచ్చినా ఓకే. అప్పటికి రాకపోతే పర్సంటేజ్ కానీ మీ యొక్క అనుకున్న సర్టిఫికేట్ డీటెయిల్స్ సరిగ్గా రాకపోతే సెకండ్ టైం కూడా ఉంటుందండి. సెకండ్ టైం కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలాగా 2 టైమ్స్ మాత్రమే ఉంటుంది. ఒకటి జనరల్గా వెళ్ళడం, రెండోది ఫస్ట్ అపీల్, సెకండ్ అపీల్, ఇలా 2 అపీల్స్ మాత్రం వరకే పాసిబిలిటీ ఉంటుంది. సో ఇప్పుడు సదరన్ సర్టిఫికేట్లో ఎలా ఉంటే ఇస్తారని చూద్దాం. సదరన్ సర్టిఫికేట్లో 40% అబోవ్ ఉన్న వాళ్ళకి ఇస్తారండి, ఖచ్చితంగా 40% అబోవ్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. మెయిన్గా సదరన్ సర్టిఫికేట్లో టెంపరీ అని మాత్రం ఉండకూడదండి, టెంపరీ మాత్రం ఉండకూడదు, పర్మనెంట్ డిసీజ్ అని మాత్రం ఉండాలి. పర్మనెంట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క సదరన్ సర్టిఫికేట్లోని 40% అబోవ్ ఉన్న వాళ్ళకి పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. అలాగే ఇప్పుడు ఆల్రెడీ మనకి 6,000 రూపాయలు పెన్షన్ వస్తుంది, 6,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు దాన్ని 15,000 రూపాయలు పెన్షన్ చేయడం ఎలాగ మీకు సింపుల్గా చెప్తాను. సదరం సర్టిఫికేట్లో ఓన్లీ లోకోమోటివ్ అండ్ ఆర్థోపెడిక్ ఉండి, ఓన్లీ లోకోమోటివ్ అండ్ ఆర్థోపెడిక్ ఉండి రీసెంట్గా వచ్చిన జియో ప్రకారం వీల్ చైర్కి పరిమితం అవడం లేదంటే బెడ్ రీడన్, ఈ రెండు కేసెస్లో మాత్రమే. ఏంటంటే ఆర్థోపెడిక్ లేదా లోకోమోటివ్ ఉండి బెడ్ రీడన్ are wheel చైర్తో కలిగి ఉండి టెంపరీ అని కాకుండా పర్మనెంట్ డిసీజ్ అని ఉండాలి. రికమెండెడ్కి not రీఅసెస్మెంట్కి not recommended అని ఉండాలి. పర్సంటేజ్ అబోవ్ 85% ఉండాలి. ఓకేనండి. ఇంతకుముందు 80% ఉండేది, జియో మన వచ్చిన సర్క్యులర్ ప్రకారం 85% దాటి ఉండాలి. వీళ్ళకి మాత్రమే 15,000 రూపాయలు పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరికి కూడా పాసిబిలిటీ లేదు. మళ్ళీ చెప్తున్నానండి, సదరన్ సర్టిఫికేట్లో లోకోమోటివ్ అండ్ ఆర్థోపెడిక్ ఒకటి ఉండాలి, 85% అబోవ్ ఉండాలి, అలాగే పర్మనెంట్ డిసీజ్ కింద ఉండాలి. ఓకేనండి, పర్మనెంట్ డిసీజ్ కింద ఉండాలి. రికమెండెడ్కి రీఅసెస్మెంట్కి not recommended అని ఉండాలి. రీఅసెస్ అంటే మళ్ళీ ఎప్పుడైనా ఒక 10 years తర్వాత మళ్ళీ బాగవుతారంటే అలా కాకుండా రీఅసెస్మెంట్కి not recommended అని ఉండాలి. ఇలాంటి వాటి ఉండి మాత్రమే 15 రూపాయల పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవుతుంది. సార్ ఓకే, మాకు ఇవన్నీ ఉన్నాయి, మీరు చెప్పిన డీటెయిల్స్ అన్నీ సదరన్ సర్టిఫికేట్లో ఉన్నాయి, ఇప్పుడు మేము ఎలా అప్లై చేసుకోవాలి? ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ యొక్క సదరన్ సర్టిఫికేట్లో ఈ డీటెయిల్స్ అన్ని చూసుకొని ఉంటే ఫస్ట్ మీరు లోకల్లో ఉన్న primary health care centre PHC దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు చెకప్ చేసుకోవడం కానీ వాళ్ళు చూస్తే DMHO ఆఫీస్కి సిఫార్సు లెటర్ రాస్తారు, లేదంటే సిఫార్సు ఒక పత్రం ఇస్తారు. అది తీసుకొని మీ యొక్క జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి DMHO ఆఫీస్కి వెళ్తే అక్కడ దరఖాస్తు చేసుకుంటే మీకు పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. మధ్యలో ఇంకెలాంటి వెరిఫికేషన్ ఉండదండి. వాళ్ళు అక్కడ కన్ఫర్మేషన్ ఇచ్చుకుంటే ఇంకెలాంటి వెరిఫికేషన్ ఉండదు. డైరెక్ట్గా నెక్స్ట్ మంత్కి లేదంటే 2-3 మంత్స్లో ఎప్పుడైతే వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుందో వాళ్ళ దృష్టిలో వెంటనే వెల్ఫేర్ లాగిన్లోకి పెన్షన్ అనేది మంజూరు అయిపోతుంది. ఇంకా మధ్యలో ఎలాంటి వెరిఫికేషన్ కూడా ఉండదు. త్రూ ఫిజికల్ వెరిఫికేషన్ ఏమి ఉండదు. ఇంకా గ్రౌండ్ లెవెల్కి మేము వచ్చి వెరిఫై చేయడం కానీ అక్కడ ఓకే చేస్తే వెంటనే నెక్స్ట్ మంత్లో 15,000 రూపాయలు వస్తుంది. ఓకేనండి, ఇది మాత్రం క్లారిటీ గుర్తుపెట్టుకోండి. ఇంకోటి మెంటల్ ఇల్నెస్ కానీ, మెంటల్ రిటార్డెన్స్ కానీ, I implement కానీ, లేదంటే హీరింగ్ ఇంప్లిమెంట్ కానీ 100% ఉన్నా సరే, మీ సదరన్ సర్టిఫికేట్ 100% ఉన్నా సరే 15,000 రూపాయలకి అప్లై చేయడానికి మీరు ఎలిజిబిలిటీ కాదు. ఓకేనండి, 100% ఉన్నా సరే, ఇప్పుడు చెప్పిన నాలుగు 100% ఉన్నా సరే అప్లై చేసుకోవడానికి మీరు ఎలిజిబిలిటీ కాదు. ఒక్కటే ఒకటి, locomotive, orthopaedic, 85% above, wheelchair or bed ridden, ఓకేనండి, పర్మనెంట్ డిసీజెస్, రీఅసెస్మెంట్కి not recommended. ఈ యొక్క క్వాలిటీస్ ఉంటేనే, ఈ యొక్క పరిధులు ఉంటేనే మీరు 6,000 రూపాయల పెన్షన్, 15,000 రూపాయల పెన్షన్ కింద మార్చుకోవచ్చు. ఎలా మార్చుకోవాలో కూడా మీకు చెప్పాను. PHC సెంటర్కి వెళ్ళి అక్కడ ఒక లెటర్ తీసుకొని అక్కడ నుంచి వాళ్ళు DMHOకి సిఫారు చేస్తారు. DMHOలో మీరు అప్లై చేసుకోవాలి. సో అక్కడ మీరు ఉంటే OTP కూడా అడుగుతారు, OTP ద్వారా అప్లై చేస్తారు. అక్కడ నుంచి మీరు ప్రాసెస్ కంప్లీట్ అవుద్ది. ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయితే 2-3 మంత్స్లోనే మా యొక్క లాగిన్లోకి డైరెక్ట్ మీ పెన్షన్ అమౌంట్ అనేది అలర్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనకు మెయిన్గా కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటో చూద్దాం. సో మెయిన్గా మనకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే, సో ఎలాగంటే మేము ప్రతిసారి పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఏంటంటే వికలాంగుల పెన్షన్లు మేము వాళ్ళ ఇంటికి వెళ్తాం. వాళ్ళు పాపం ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతుంటారు కదా, మాతో ఎక్కువ టైం మాట్లాడడానికి స్పెండ్ చేస్తారు, టైం చూస్తారనమాట. అన్నయ్య వచ్చాడు, లేదంటే అక్క వచ్చింది, ఇలా మా సచివాలయ ఎంప్లాయీస్ కానీ వెళ్తే పెన్షన్ ఇస్తే ఎక్కువ టైం కేటాయించడానికి చూస్తారనమాట మాట్లాడడానికి. అది మేము వాళ్ళతో కూడా చాలా హ్యాపీగా మాట్లాడతాం. వాళ్ళు ఈ అమౌంట్తో ఫోకస్ లేకుండా మేము వచ్చాము మాట్లాడదామని ఇంటెన్స్తో ఉంటారు. నిజంగా మాకు ఆ మూమెంట్ అనేది చాలా బాగా హ్యాపీ అనిపిస్తుందండి. సో ఎనీవే, సో ఇప్పుడు ఏ డాక్యుమెంట్లు కావాలో చూద్దాం. సదరన్ సర్టిఫికేట్ కంపల్సరీ, ఓకేనండి. Aadhaar card compulsory, ration card, ఓకేనా. ఇప్పుడు వరకు ఉన్న అప్డేట్ ప్రకారం southern certificate, ration card, Aadhaar card, caste, income, Aadhaar update history, phone నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అవ్వాలి, ఓకేనండి. మొబైల్ నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్ అవ్వాలి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన డాక్యుమెంట్స్. మిగతావన్నీ అనేది optional. Suppose current bill already వచ్చేస్తుంది, లేదనుకున్న వాటర్ ఐడి కార్డు ఒక్కొక్కసారి అవసరం ఉంటుంది, ఒక్కొక్కసారి అవసరం లేదు. సో ఇలాగ లేదనుకోండి మీ దగ్గర ల్యాండ్ ఇంకా 3 ఎకరా ల్యాండ్ 3 ఎకర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తారండి. సో ఇవన్నీ ఆప్షన్ వచ్చిన సర్క్యులర్ పెట్టి ఏంటని తెలుస్తుంది. ఇవి మాత్రం చాలా ఇంపార్టెంట్, ఓకేనండి. సో ఈ యొక్క ప్రాసెస్లో మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీకు పెన్షన్ అనేది కరెక్ట్గా ఎలిజిబుల్ అవుతుందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి షేర్ చేయండి. అలాగే ఎవరైతే పెన్షన్ పెట్టుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఒక ఇన్ఫర్మేషన్ చెప్పండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ చూస్తున్నా కానీ ఎవరైనా సరే పెన్షన్ తీసుకునే సమయానికి అన్ని విధాలుగా అర్హులుగా ఉండి ముందు వరుసలో నిల్చోబెట్టడమే నాకు మెయిన్ ఉద్దేశం అండి. అందుకే ఈ ఛానల్ పెట్టడం కూడా జరిగింది. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.